హలో అండి, నమస్తే, welcome to my channel. Video చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు యూస్ఫుల్గా ఉంది, కంటెంట్ ఉంది అనుకుంటేనే ప్లీజ్ అండి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఓ చిన్న లైక్ చేయండి. మీరు ఓ చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరో కొంతమందికి రీచ్ అవుతుందండి. మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన పని లేకుండా ఎంత మురికి పట్టినా ఇత్తడి రాగి సామాన్లను చాలా అంటే చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ పూజా సామాన్లను క్లీన్ చేసి ఒక 10 రోజులు అయితే అయిందండి. మనం కొన్ని సందర్భాల్లో పూజా సామాన్లను క్లీన్ చేయలేము కదా, పూజ కూడా చేసుకోలేము. అలాంటి సందర్భంలో చూడండి, మనకి ఇక్కడ పూజా సామాన్లు అనేవి వెనక సైడ్ కూడా బాగా పచ్చగా వచ్చేసినాయండి. ఇలా బాగా మురికి పట్టి ఉన్న ఈ ఇత్తడి రాగి సామాన్లను అయితే చాలా సింపుల్ గా క్లీన్ చేసుకుందామండి. అసలు చూడండి, ఇక్కడ ఈ రాగి చెంబు కానీ తీర్థం ఇచ్చే గిన్నె కూడా చూడండి అసలు ఎలా ఉందో, చూస్తే రాగి వస్తువులానే అనిపించట్లేదు. ఈ హారతి ఇచ్చేది కూడా చూడండి, లోపలంతా కూడా నల్లగా ఉంది కదండి. కనీసం సోప్ పెట్టి కూడా నేనైతే ఇక్కడ క్లీన్ చేయలేదు. అన్నిటిని కూడా ఈ విధంగా ప్లేట్లో పెట్టేశాను. క్లీన్ చేసిన తర్వాత అయితే చూడండి ఈ విధంగా ఉన్నాయండి. అసలు ఇత్తడి రాగి వస్తువులు అయితే తళతళ మెరిసిపోతాయండి. మీరైతే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవి క్లీన్ చేసుకోవడం కోసం బాగా పెద్దగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకొని 1.5 లీటర్ల వరకు వాటర్ పోసుకోవాలి. మీరు తీసుకున్న పూజా సామాన్లన్నిటిని కూడా మునిగే విధంగా గిన్నె అనేది చూసుకొని తీసుకోండి. తర్వాత 1.5 లీటర్ల నీళ్లు పోసిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఈ విధంగా రెబ్బలు వలిచి వేసుకోవాలి. మీరు తెల్ల గిన్నెల్లో కానీ అలాగే కుక్కర్లో కానీ పెట్టొద్దండి, బాగా మచ్చల్లా పడిపోతాయండి. అందుకని స్టీల్ గిన్నెనే యూజ్ చేసుకోవాలి. తర్వాత చింతపండు వేసిన తర్వాత ఒక 2 నిమ్మకాయలు తీసుకోవాలండి. ఇలా ఎండిపోయి ఇంకా పనికిరావని పడేస్తూ ఉంటాం కదండి, అలాంటి నిమ్మకాయలైనా పర్వాలేదు. ఒక 2 నిమ్మకాయలను తీసుకొని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని రసం పిండి, ఆ రసం పిండిన నిమ్మ తొక్కలను కూడా అందులో వేసేసుకోవాలి. మీరు తీసుకున్న గిన్నె అనేది మాత్రం లోతుగా అలాగే వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోండి. నాకైతే ఇక్కడ ఇంకా ఇంతకన్నా పెద్ద స్టీల్ గిన్నెలు అనేవి ఏం లేవండి, అందుకోసం ఈ గిన్నె అయితే పెట్టాను. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ అలాగే ఈ చింతపండు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా చేత్తో ఒకసారి బాగా కలుపుకోండి. మనకి చేతులకి హాని కలిగించే పదార్థాలు ఏమి లేవండి, కాబట్టి చక్కగా చేత్తో కలిపేసుకోండి. తర్వాత ఇందులో షాంపూ వేసుకోవాలి. మీరు మీ దగ్గర ఉన్న షాంపూ ఏదైనా సరే వేసుకోండి. నేనైతే నా దగ్గర ఇక్కడ మీరా షాంపూ 2 రూపీస్ ప్యాకెట్ ఉందండి. ఒక సగం వరకు అయితే మనకి సరిపోతుంది. 1 రూపీ ప్యాకెట్ అయితే ఫుల్గా వేసేసుకోండి. నేనైతే ఇక్కడ సగం షాంపూని వేస్తున్నాను. షాంపూ కూడా ఈ వాటర్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా బాగా కలిసిన తర్వాత ఈ గిన్నెను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒక 2 నిమిషాలు నీళ్ళని కొంచెం వేడవనివ్వండి. నీళ్లు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఏవైతే పూజా సామాన్లను క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో వాటన్నిటిని కూడా చక్కగా ఈ నీళ్లలో మునిగే విధంగా పెట్టుకోవాలి. నాకు ఇక్కడైతే హారతి ఇచ్చేది పట్టలేదండి, ఒక సగం వరకు అయితే మునిగింది. మిగతా సగం ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ మరొక వైపుకు తిప్పుకొని క్లీన్ చేసుకుంటాను. అలాగే కామాక్షి దీపం ఉంటుంది కదండి, ఈ కామాక్షి అమ్మవారి దీపం కూడా పూర్తిగా అయితే మునగలేదండి.
సగం వరకు అయితే మునుగుతుంది. గిన్నె అనేది కొంచెం వెడల్పు ఉంటే బాగుండేది. నేను తీసుకున్న గిన్నె సైజ్ అనేది కొంచెం చిన్నదైంది. సో సగం వరకు అయితే ఈ దీపాన్ని కూడా సగం వరకు మునిగిందండి. మరొక సగం తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకుందాము. ఇవన్నీ కూడా పూజా సామాగ్రి అన్ని కూడా చక్కగా ఈ విధంగా నీళ్ళలో పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాల సేపు బాగా మరిగించుకోవాలి. చూడండి, 10 నిమిషాలు అయితే బాగా మరగాలి. మనం ఇందులో ఎటువంటి కెమికల్స్ అయితే యూజ్ చేయలేదండి. మనం ఇంట్లో దొరికే చక్కగా చింతపండు నిమ్మకాయలతోనే మనం ఈ పూజా సామాన్లైనా అయితే చాలా సింపుల్ గా క్లీన్ చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన పని కూడా లేదు. ఈ విధంగా ఒక 10 నిమిషాలు బాగా మరగాలండి. ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత మనం పూరీలు తీసే ఇలాంటి గరిటెలు ఉంటాయి కదండి, వాటితో చాలా జాగ్రత్తగా పట్టుకోవాలండి. బాగా వేడిగా ఉంటాయి కదా. చూడండి, మీకు ఒక్కొక్కటి తీసి చూపిస్తాను చూడండి. ఈ హారతి ఇచ్చేది చూడండి, ఇన్నాకడ ఎంత నల్లగా ఉందో. మనమేమి కనీసం చేత్తో రుద్దను కూడా రుద్దలేదండి. ఆ వాటర్లోనే ఉడికిస్తే చాలు. చూడండి, బాగా తళతళ మెరిసిపోతుంది. ఇప్పుడు మరొక వైపుకి పెట్టుకుందాము. ఇంకా అలాగే ఈ కామాక్షి అమ్మవారి దీపం కూడా చూడండి, ఇన్నాకడ వెనుక సైడ్ అంతా కూడా చాలా పచ్చగా ఉంది కదండి. ఇప్పుడు చూడండి అసలు ఎంత షైనింగ్ వచ్చిందో. ఇంకా ఈ కామాక్షి అమ్మవారి దీపం అయితే సగమే మునిగింది కదండి. మరొక సగం క్లీన్ అవ్వాలి కదా, ఆ సగం కూడా మునిగే విధంగా నీళ్ళలో పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ గంట చూడండి, అసలు గంట కూడా ఎంత బాగా వచ్చిందో. ఇన్న అక్కడ గంట పచ్చగా ఉందండి. ఇప్పుడు ఈ నీళ్ళలో ఉడికించిన తర్వాత చూడండి, కరెక్ట్ గా మీరు 10 నిమిషాలు ఉడికించండి, సరిపోతుందండి. తర్వాత ఈ కుంకుమ గిన్నె కూడా చూడండి, ఇన్నాక నేను అసలు గిన్నెని కొంచెం నీళ్ళతో కూడా కడగలేదండి. ఆ గిన్నె అంతా కూడా అంచులో కుంకుమ అనేది ఉండి బాగా పచ్చగా ఉంది. ఇది కూడా చూడండి, ఈ కుంకుమ గిన్నె కూడా బాగా కలర్ వచ్చింది. ఒక 10 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. ఇవన్నీ కూడా చక్కగా తళతళ మెరిసిపోతాయి. ఒక 10 నిమిషాలు ఇలా బాగా మరిగించుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే ఒక ఇత్తడి ప్లేట్ కూడా తీసుకున్నా కదండి. ఆ ఇత్తడి ప్లేట్ అయితే ఆ గిన్నెలో అసలు మునగదు కదండి. ఈ విధంగా ఒక గెరిట తీసుకుని ఆ వేడి వేడి వాటర్ అయితే మీకు ప్లేట్ లో పోసి చూపిస్తున్నా చూడండి. ఈ వాటర్ తగిలితేనే అసలు ప్లేట్ చూడండి ఎంత కలర్ వస్తుందో. మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. చక్కగా ప్లేట్ అయితే మునగదు కదండి, అందుకోసమని నేను ఈ విధంగా ఆ మరుగుతున్న నీళ్లను పోసి ఒక 5 నిమిషాలు అలా షింకులో పక్కకు పెట్టేశానండి. ఒక 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను. అసలు ప్లేట్ అంతా కూడా చాలా బాగా క్లీన్ అయిపోతుందండి. ఇన్నాడు ఫస్ట్ లో ఎంత నల్లగా ఉందండి చూడండి, అసలు చాలా బాగా క్లీన్ అయిపోయింది. మనం చేత్తో రుద్దే పని కూడా లేదు. కాకపోతే వాటర్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే పెట్టండి. వెనక వైపు క్లీన్ చేయలేదు కదా, చూడండి ఎంత నల్లగా ఉందో. అదే వాటర్ తో కనుక మనం కొంచెం స్క్రబ్ చేసినట్లయితే చక్కగా వెనక సైడ్ కూడా బాగా క్లీన్ అయిపోతుందండి. ఇలా ఈ ప్లేట్ని కూడా వాటర్ తోనే చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా ఇవి మరుగుతున్నాయి కదండి. ఇక వీటిని అయితే ఒక్కొక్కటిగా తీసేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. అన్ని కూడా చాలా చక్కగా క్లీన్ అయిపోయినాయండి. ఒక 10 నిమిషాలు మరిగితే కనుక మీకు చక్కగా టైం సరిపోతుంది. అన్ని వస్తువులు కూడా మీకు చాలా బాగా షైనీగా వస్తాయండి. ఇంకా నేను రాగి చెంబు ఒకటి, అలాగే తీర్థం ఇచ్చే గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నె ఒకటి అయితే క్లీన్ చేసుకోవాలి. ఈ గిన్నె చిన్నది అవడం వల్ల అన్ని కూడా ఒకేసారి పట్టలేదు. ఇంకా వీటన్నిటిని అయితే తీసేసి ఒక ప్లేట్ లో పెట్టేసుకుంటాను. పెట్టుకొని ఆ రాగి చెంబు, ఆ తీర్థం గిన్నె కూడా ఒక 10 నిమిషాలు వదిలేస్తే చక్కగా అవి కూడా మంచి కలర్ వస్తాయండి. ఇంకా ఇక్కడైతే చూడండి కామాక్షి అమ్మవారి దీపం ఎలా ఉంది అక్కడ ఇప్పుడు చూసారు ఎలా ఉందో. ఇంక ఇవన్నీ తీసి వేరొక ప్లేట్ లో పెట్టుకొని ఇంకా అలాగే ఈ రాగి చెంబు, తీర్థం గిన్నె కూడా వేసానండి. ఇక ఇవైతే ఒక ప్లేట్ లో పెట్టేసుకున్నాను. అసలు మనం ఒకసారి కూడా క్లీన్ చేయలేదండి. ఆ వాటర్ లో తీసిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ఏదైనా డిష్ వాష్ లిక్విడ్ కానీ మీరు ఏదైనా విమ్ సోప్ కానీ ఏది వాడితే అది దాంతో ఒకసారి కొంచెం పై పైన క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. కొంచెం అట్లా స్క్రబ్బర్తో రుద్దితే సరిపోతుంది. ఇవన్నిటిని కూడా చక్కగా క్లీన్ చేసుకుని చూడండి ఎంత షైనీగా ఉన్నాయో. కొత్తవి కొంటే ఎలా ఉంటాయో అలా ఉంటాయండి.
ఇంకా వీటన్నిటిని కూడా ఇలా క్లీన్ చేసుకొని అసలు తడేం లేకుండా ఒక కాటన్ క్లాత్తో తుడిచేసేయండి, మచ్చలేం పడకుండా ఉంటాయి. కడిగిన వెంటనే కూడా చక్కగా తుడిచేసేయాలండి, అప్పుడే మచ్చలేం పడకుండా నీట్గా ఉంటాయి. నేనైతే ఇంకో పెద్ద రాగి చెంబును కూడా క్లీన్ చేశానండి. చూడండి, క్లీన్ చేసిన తర్వాత అయితే అన్ని కూడా ఈ విధంగా ఉన్నాయండి. ముందు క్లీన్ చేయక ముందు వాటికి అలాగే క్లీన్ చేసిన తర్వాత ఉన్న వస్తువులని మీరే డిఫరెన్స్ చూడండి. మనం కొత్తవి కొంటే ఎలా ఉంటాయో అంత షైనింగ్గా ఉంటాయండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కళ్ళకి కూడా యూజ్ అవుతుంది. మనం రోజు సోప్తో క్లీన్ చేసుకున్నా కూడా కనీసం నెలకు ఒకసారైనా ఈ విధంగా డీప్ క్లీన్ చేసుకోండి. ఎక్కువ రోజులు ఇత్తడి రాగి వస్తువులు తలతల మెరుస్తూ ఉంటాయి. ఇంకా అయిపోయిన తర్వాత అన్ని క్లీన్ చేసిన తర్వాత ఈ వాటర్ ఉంటాయి కదండి, వాటిని ఏం వేస్ట్గా పారబోయొద్దు. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ బాటిల్ స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం ప్రతిరోజు పూజా సామాన్లను క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. చక్కగా పూజా సామాన్లు క్లీన్ చేసేటప్పుడు ఈ వాటర్తో కనుక రుద్దితే మంచి షైనింగ్గా ఉంటాయండి. అలాగే మరొక టిప్ అండి,
మనం ఇంట్లో ఇలా బ్రూ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి ఏంటంటే బాగా గట్టిగా గడ్డ కడుతూ ఉంటుంది. అలా ప్యాకెట్లో ఉన్న బ్రూ గడ్డ కట్టింది అనుకోండి, ఇలా ఏదైనా ఒక పప్పు గుత్తో లేదా చపాతీ కర్ర తీసుకొని పైనుంచి బాగా ఈ విధంగా గట్టిగా కొట్టండి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు కనుక పప్పు గుత్తి ఇలా కొడితే చక్కగా మనకి బ్రూ అనేది మళ్ళీ పొడి అవుతుందండి. చూడండి, మీకు చూపిస్తున్నాను, చక్కగా పొడి అనేది బయటకు వస్తుంది. అదే మీరు బాక్స్లో పోసిన తర్వాత గడ్డ కట్టింది అనుకోండి, బయటకు తీసేసి ఏదైనా ఒక మందపాటి కవర్లో వేసి ఈ విధంగా అయితే ట్రై చేయండి. అలాగే మరొకటి ఇప్పండి, మనం ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, దోమలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అంతే కదండి, ఈ దోమలు కుట్టడం వల్ల టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలు కూడా వస్తున్నాయి. కాబట్టి దోమలు అనేవి ఎక్కువ లేకుండా ఇంట్లో అయితే చూసుకోండి. దోమలు ఇంట్లో ఉండకుండా బయటకు పారిపోవాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఒక కొబ్బరి చిప్పలో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బ్రూ పొడి కానీ లేదా టీ పొడి కానీ వేసుకోండి. తర్వాత వెల్లుల్లి పొట్టు తీస్తాం కదండి, ఆ పైన ఉన్న పొట్టును కొంచెం వేసుకొని ఒక 2 బిర్యానీ ఆకులను కట్ చేసి వేసుకోండి. ఒక కర్పూరంని నలిపివేసి ఈ విధంగా మంట పెట్టండి. ఈ వాసనకైతే దోమలు అనేవి ఇంట్లో అసలు ఉండవండి. సాయంత్రం 6 అయిన తర్వాత ఇలా వెలిగించుకొని డోర్స్ అన్ని క్లోజ్ చేసేయండి, దోమలు అనేవి ఉండవండి. అలాగే మరొకటి ఇప్పండి, ఇలా మనం లబ్బర్లు తెచ్చినప్పుడు ఇలా ఒకదానికొకటి అంటుకొని అసలు ఒక లబ్బర్ తీయాలంటే చాలా విసుగ్గా అనిపిస్తుందండి. అవి ఒకదానికొకటి అంటుకొని ఉంటాయి. అలాంటప్పుడు ఇందులో కొంచెం టాల్కమ్ పౌడర్ అండి, మీరు ఇంట్లో ఏ ఫేస్కి ఏ పౌడర్ అయితే యూజ్ చేస్తారో ఆ పౌడర్ కొంచెం వేసుకొని ఒకసారి ఇలా కలిపారనుకోండి, అసలు విడివిడిగా ఉంటాయండి. ఇలా ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకున్నారనుకోండి, మనకు అవసరమైనప్పుడు తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మరొకటి ఇప్పండి, మనం ఇలా లంగాలకు కానీ లేదా ఏదైనా పిల్లల యూనిఫామ్స్ వాడే ప్యాంట్లు కానీ ఇలా బొందులు కట్టాలనుకోండి, నాడా ఎక్కిస్తూ ఉంటాం కదండి. ఇలా నాడా ఎక్కించేటప్పుడు మామూలుగా ఇలా పిన్నిస్తో అయితే ఎక్కిస్తూ ఉంటాము. కానీ పిన్నిస్తో ఎక్కించాలంటే చాలా టైం పడుతుందండి. అలా అంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఒక పెన్ను తీసుకొని పైన ఉన్న క్యాప్ తీసేసి ఇలా రౌండ్గా చుట్టండి. చుట్టిన తర్వాత క్యాప్ పెట్టేసేయండి టైట్గా. ఇలా చుట్టి పెట్టడం వల్ల మనకి చూడండి నాడా అనేది అసలు జారదు, టైట్గా ఉంటుందండి. ఇలా పెన్నుతో ఎక్కించడం వల్ల చాలా ఈజీగా అవుతుంది. మామూలుగా పిన్నిస్ ఎక్కిస్తే కనీసం 5 నిమిషాలు టైం అయినా పడుతుంది కదండి. ఇలా మనం పెన్నుతో ఎక్కించడం వల్ల అయితే 2 నిమిషాలకైతే అయిపోతుందండి. చాలా త్వరగా అయిపోతుంది మన పని అనేది. మీరు ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా అంతా కూడా చక్కగా ఎక్కిచ్చేసిన తర్వాత బయటకు తీస్తున్నా చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్క ఆడవాళ్ళకైతే. చక్కగా ఎక్కడ మధ్యలో కూడా ఎక్కడ ఊడిపోదండి. పిన్నిస్ అయినా ఒక్కొక్కసారి మధ్యలో ఊడిపోతుంది. ఇలా పెన్తో ఎక్కించండి, అసలు ఎక్కడా కూడా ఊడదు. ఈ విధంగా చక్కగా అంతా కూడా సెర్చ్ చేసుకుని బయట చివర్లకు మాత్రం కొంచెం ఉండేలాగా ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోండి. లేదంటే మనం వాష్ చేసినప్పుడు బొందులు అనేవి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి. అలా వాష్ చేసినప్పుడు లోపలికి వెళ్లకుండా ఉండాలంటే రెండు కలిపి చివర్లో ఈ విధంగా ఒక ముడి వేసుకోండి. లేదంటే కనుక ఒక పిన్నిస్ పెట్టారనుకోండి, మనం ఎంత వాష్ చేసినా కూడా లోపలికి వెళ్ళినా కూడా పిన్నిస్ ఉంటుంది కదండి, చాలా ఈజీగా అయితే మనం బయటకు తీయొచ్చు. అలాగే మరొకటి ఇప్పండి, సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఉంటారండి. అసలు చిన్నవాళ్ళు కూడా ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
మనం సూదిలో దారం ఎక్కించే ముందు దారం సమానంగా చూసుకోవాలండి.
ఏమైనా కొంచెం అంచులు ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. తర్వాత కొంచెం నెయిల్ పాలిష్ మనం దారానికి ముందు వైపు కొంచెం నెయిల్ పాలిష్ ఈ విధంగా కొద్దిగా జస్ట్ ఒక 1 డ్రాప్ వరకు అలా వేసుకొని చేత్తో కొంచెం ప్రెస్ చేస్తే కొంచెం అది గట్టి పడుతుందండి. దారం సూదిలోకి చాలా ఈజీగా అయితే ఎక్కుతుందండి. అసలు ఫస్ట్ టైమే చాలా ఈజీగా ఎక్కుతుంది. చూస్తే కాదండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ నెయిల్ పాలిష్ అనే కాదండి, కొంచెం అన్నం మెతుకు, ఒక అన్నం మెతుకు తీసుకొని అన్నం మెతుకుతో నలిపినా కూడా దారాన్ని చాలా ఈజీగా ఎక్కుతుందండి. లేదంటే కొంచెం ఫెవికాల్ తీసుకొని ముందు కొంచెం నలిపినట్లయితే కొంచెం గట్టిగా ఉండి అప్పుడు కూడా చాలా ఈజీగా ఎక్కుతుంది. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, ఇక్కడ నేను 4 చిన్న చిన్న థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిని అయితే ఎంటీ బాటిల్స్ ఒక 4 తీసుకున్నాను. ఈ విధంగా చాకును కొంచెం వేడి చేసి ఈ విధంగా మిడిల్లోకి అయితే కట్ చేస్తున్నానండి. గ్యాస్ స్టవ్ వెలిగిస్తే గ్యాస్ అనేది చాలా వేస్ట్ అవుతుందండి. ఏదైనా ఒక క్యాండిల్ వెలిగించి ఇలా కట్ చేసుకోండి. ఇలా 4 బాటిల్స్ కూడా చక్కగా మిడిల్లోకి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. అన్ని కూడా సమానంగా ఒకేలా ఉండేలాగా కట్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా నాలుగిటిని కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 కేక్ బేస్లు ఉంటాయి కదండి, వాటిని అయితే ఒక 2 తీసుకున్నాను. మీ దగ్గర ఈ కేక్ బేస్ లేకపోతే మామూలుగా ఏదైనా ఒక కార్డ్బోర్డ్ ముక్కనైతే రౌండ్ గా ఈ విధంగా కట్ చేసుకోండి. అయితే ఇక్కడ మనం కేక్ కొన్నప్పుడు అడుగున వస్తాయి కదండి, చక్కగా వాటిని అయితే కేక్ బేస్లు అయితే 2 అయితే తీసుకున్నాను నేను. మీకు ఇంకా కావాలా చూడడానికి అందంగా ఉండాలంటే ఏదైనా పేపర్ అయినా కూడా చక్కగా అంటించుకోవచ్చు ఇంకా అందంగా కనపడటానికి. ఇప్పుడు 4 బాటిల్స్ కట్ చేసుకున్నాం కదండి. ఒక కేక్ బేస్ తీసుకొని హార్డ్లు కానీ లేదా ఫెవికాల్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకొని ఈ విధంగా అంటించుకోవాలండి నాలుగుటిని కూడా. తర్వాత ఇంకో కేక్ బేస్ మీద ఈ విధంగా వాటర్ క్యాప్ ఒకటి తీసుకుని చక్కగా మనం పైన మూత అనేది అంటించుకోవాలండి. ఇలా మనం ఈ వాటర్ బాటిల్ క్యాప్ అంటించుకోవడం వల్ల మనం పట్టుకోవడానికి మనకి చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఈ బాటిల్లో మనం చక్కగా చాక్ పీస్లు అలాగే పసుపు కుంకుమ తులసిమ దగ్గర వేయడానికి కొంచెం బియ్య పిండి అండి. ఇవన్నీ కూడా మనం ఒక దాంట్లో పెట్టుకున్నామంటే మనకి పని అనేది చాలా ఈజీగా ఉంటుందండి. ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమ వేయాలంటే పసుపు ఒకసారి కుంకుమ ఒకసారి ఇలా తీస్తూ ఉంటాము. అలా కాకుండా అన్ని కూడా ఇలా సెట్లా తయారు చేసుకున్నాం అనుకోండి, మన పని అనేది చాలా సులభంగా ఉంటుంది. చూడండి, ఇంకా డస్ట్ అది ఏం పడకుండా ఉండడానికి చక్కగా పైన మనం ఈ విధంగా పైన మూత కూడా మనం ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాము. ఇలా క్యాప్ వాటర్ బాటిల్ క్యాప్ అంటించామనుకోండి చక్కగా మనం పట్టుకొని తీయడానికి చాలా ఈజీగా అయితే ఉంటుందండి. ఈ టిప్ ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుందండి. బయట ఎక్కడైనా విండోస్ లో కానీ ఎక్కడైనా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ముగ్గు వేసేటప్పుడు ఇలా ఈ ట్రై తీసుకెళ్తే సరిపోతుంది. అలాగే మరొకటి టిప్ అండి, బాటిల్ ని ఇన్నాడు కట్ చేస్తాం కదండి, దాని పై భాగంని మనం ఇలా గరాట్లాగా అయితే వాడుకోవచ్చు. ఇలా చిన్న చిన్న బాటిల్స్ లో ఆయిల్ కానీ ఇలా పాలు కానీ ఏదైనా పోయాలంటే కింద పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఈ బాటిల్ పై భాగాన్ని పెట్టి చక్కగా మనం చిన్న చిన్న బాటిల్స్ అయినా సరే చాలా ఈజీగా అయితే పాలైనా ఆయిల్ అయినా కూడా పోయొచ్చండి, కింద అనేది పడవు. అలాగే మరొకటి టిప్ అండి, ఇలాంటి ప్లాస్టిక్ మూత ఏదైనా ఒకటి తీసుకోండి. లేదంటే మనం మినరల్ వాటర్ can తెచ్చినప్పుడు పైన క్యాప్ వస్తుంది కదండి, అదైనా సరే పెట్టుకుని దాని మీద ఒక కొబ్బరి చిప్ప అనేది పెట్టుకోవాలి. ఈ కొబ్బరి చిప్పలో కొన్ని వాటర్ పోసుకొని ఇలా ఏదైనా మీ ఇంట్లో ఉన్న ఫ్లవర్స్ వేసుకుని ఏదైనా కార్నర్ లో పెట్టారంటే చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. కొబ్బరి అయిపోయిన తర్వాత ఖాళీ కొబ్బరి చిప్పని బయట పడేస్తాం, అలా కాకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు ఇంట్లో. తర్వాత మరొకటి టిప్ అండి, ఇలా జీన్స్ ప్యాంట్లు కానీ లేదా బాగా మొద్దుగా ఉన్న ప్యాంట్లు ఏవైనా సరే ఒక్కొక్కసారి చినిగినప్పుడు కుట్టాలనుకోండి, సూది అనేది అస్సలు దిగదండి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అసలు సూది దిగదు, గట్టిగా ఉంటుందండి. మనం ఎంత ప్రెస్ చేసినా కూడా సూది అనేది అడుక్కు అయితే దిగదు. అలాంటప్పుడు అయితే ఇలా అయితే ట్రై చేయండి. మన ఇంట్లో సోప్స్ ఉంటాయి కదండి, ఏ సోప్ అయినా పర్వాలేదండి, ఏ సోప్ అందుబాటులో ఉంటే ఆ సోప్ తీసుకొని ఈ విధంగా సబ్బు పైన మనం దారం ఎక్కించుకున్నాం కదండి సూదిలో, ఆ సూదిని కనుక ఒక 5-6 సార్లు ఇలా గుచ్చి తీసినట్లయితే మనకి సూది అనేది చాలా ఈజీగా దిగుతుందండి. ఎంత మొద్దు ప్యాంట్లైనా లేదా మనం ఇంట్లో వాడుకునే బొంతలైనా సరే మనకి ఎంత మందంగా ఉన్నా సరేనండి, సూది అయితే చాలా ఈజీగా దిగుతుంది. వీడియోలో చూస్తున్నారు కదండి మీరు, చాలా అంటే చాలా ఈజీగా దిగుతుంది. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి.
అలాగే మరొకటి టిప్పండి, మనం ఇంట్లో వాడే కత్తెరలు కానీ చాకులు కానీ చూడండి, తడి ఒక్కొక్కసారి తడుస్తూ అలా వదిలేస్తూ ఉంటాము, ఇలా తుప్పు పట్టిపోతూ ఉంటాయండి. అలా కత్తెరలు కానీ చాకులు కానీ తుప్పు పట్టకుండా ఉండాలంటే ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ లో స్టోర్ బియ్యం అండి ఇవి. ఈ బాక్స్ కి నిండుగా కొంచెం స్టోర్ బియ్యం తీసుకోవాలండి. ఈ స్టోర్ బియ్యంలో మనం వాడిన తర్వాత కడిగేసిన తర్వాత చాకులు కానీ కత్తెరలు కానీ ఇందులో పెట్టామనుకోండి, ఏదైనా తడి ఉన్నా కూడా ఆ బియ్యం అనేవి పీల్చుకుంటాయండి. చాకులు కానీ కత్తెరలు కానీ అసలు షార్ప్నెస్ తగ్గవు, మనిక ఎక్కువగా ఉంటుందండి. తడేమన్నా ఉన్న చక్కగా బియ్యం పీల్చేసుకుంటే. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, ఇలాంటి ఫాయిల్ షీట్ ఉంటుంది కదండి, మన ఇంట్లో బల్లులు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఎన్నెన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటాం, అయినా బల్లులు అయితే అసలు పోవండి. బల్లులు అసలు ఇంట్లో తిరుగుతుంటే చాలా అంటే చాలా చిరాకుగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. ఒక ఇంచు మందం ఉండేలాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ షీట్స్ ని మనం చేతిలో పెట్టి కొంచెం రౌండ్స్ గా చిన్న చిన్న బాల్స్ లా చేసుకోవాలండి. ఇలా మీరు కట్ చేసుకున్న షీట్ అన్నింటినీ కూడా ఈ విధంగా కొంచెం నలిపి చిన్న చిన్న బాల్స్ లా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న వీటిని ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకుని ఈ మనం రెడీ చేసుకున్న ఈ బాల్స్ అందులో వేసామనుకోండి, బల్లులు ఎక్కువ ఎక్కడ తిరుగుతున్నాయో అక్కడ పెట్టండి. ఇవి కొంచెం మెరుస్తూ ఉంటాయండి. కనపడ్డాయంటే బల్లులు అనేవి పారిపోతాయండి. ఆ దరిదాపుల్లో కూడా బల్లులు అనేవి రావు. అలాగే మరొకటి ఇప్పండి, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా వైట్ యూనిఫామ్ వేసుకెళ్తూ ఉంటారు. ఈ మెడ మీద అయితే అసలు బాగా మురికి పట్టిపోయి ఉంటుందండి. మనం ఎంత వాష్ చేసినా కూడా, బ్రష్ పెట్టి ఎంత బ్రష్ చేసినా కూడా మురికి అనేది పోదు. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఇలా ఒక స్టిక్కర్ తీసుకుని మనం చక్కగా ఇలా టేప్ ఉంటుంది కదండి, ఇలా టేప్ తీసుకుని కాలర్ మీద బార్కి ఆ చివరి నుంచి ఈ చివరికి అయితే వేసేసేయండి. మనం చక్కగా ఇలా ఈ టేప్ వేయడం వల్ల అయితే అసలు మురికి అయినా కూడా ఆ ప్లాస్టర్ కి అంటుతుందండి. మనం తర్వాత నెక్స్ట్ డే వాష్ చేసేటప్పుడు చక్కగా ఆ టేప్ తీసేసామనుకోండి సరిపోతుంది, బ్రష్ పెట్టే పని కూడా ఉండదండి. అలాగే ఈ టేప్ అంటుకుపోకుండా మనం వాడిన తర్వాత టేప్ మళ్ళీ అంటుకుంటుంది కదండి, తర్వాత నెక్స్ట్ తీయాలని చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా ఇబ్బంది పడకుండా టేప్ ని కొంచెం లాగి ఒక మడత వేసినట్లయితే కొంచెం అందంగా ఉంటుంది కదండి. నెక్స్ట్ డే తీయడానికి మనకి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా ఒక టేప్ వేసామనుకోండి, పిల్లలకి ఏం మెడ మీద ఏం గుచ్చుకోదండి, ఇది మెత్తగానే ఉంటుంది. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, చాలా యూజ్ అవుతుందండి. నేనైతే ఒక 1.5 ఇయర్ నుంచి అయితే ఇలాగే చేస్తున్నాను. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం నెయిల్ పాలిష్ అలా తీసుకొచ్చి పెడుతూ ఉంటాము. అవి కొన్ని రోజుల తర్వాత మూతలు అనేవి బాగా స్ట్రక్ అయిపోయి గట్టిగా అయిపోతాయండి. అసలు ఎంత గట్టిగా తిప్పినా కూడా మూతలు అనేవి రావు. అలాంటప్పుడు కొంచెం వ్యాజ్లైన్ తీసుకుని ఈ విధంగా మూతకి రాయాలండి. ఇలా మూతకి రాసి మనం అదే చేత్తో తీసామనుకోండి జారిపోతూ ఉంటుంది. అలా జారకుండా కుడి చేత్తో పట్టుకుని ఎడమ చేత్తో కనుక గట్టిగా తిప్పామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. కొంచెం వ్యాజ్లైన్ రాసి చూడండి, ఈసారి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, చాలా ఈజీగా ఉంది కదా. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మరొక టిప్ ఏంటో చూసేద్దాము. మనం తరచూ కూడా కుక్కర్ అనేది వాడుతూనే ఉంటామండి. రైస్ వండడానికి కానీ లేదా పప్పు వండడానికి కానీ కుక్కర్ అనేది వాడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి విజిల్స్ అనేవి రావండి. అలా విజిల్ రానప్పుడు లేదా పప్పు కానీ అన్నం కానీ బాగా పొంగుతుంది అనుకుంటే ఈ విధంగా కుక్కర్ మూతకి లోపల వైపున కొంచెం ఒక 5-6 చుక్కల కొబ్బరి నూనె వేయండి. పప్పు కానీ అన్నం కానీ అసలు పైకి అనేది పొంగదు. అలాగే మరొక టిప్ అండి, కందిపప్పుని 2-3 కేజీలు తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాము. పప్పు ఏదైనా పురుగు పడుతుంది అనుకుంటే ఈ కందిపప్పులో ఒక చిన్న కొబ్బరి ముక్క వేసి ఉంచండి. మీ దగ్గర కొబ్బరి చిప్ప ఉంది అనుకోండి, ఎండు కొబ్బరి చిప్ప అలా వేసేసుకోండి. మనకి ఇలా కొబ్బరి చిప్ప చిప్ప వేయడం వల్ల మనం మళ్ళీ వేరే బౌల్ పెట్టుకునే పని లేకుండా చక్కగా ఈ కొబ్బరి చిప్పని మనం ఒక బౌల్లా కూడా యూజ్ చేసుకోవచ్చండి. అంతేకాదండి, కొబ్బరి చిప్ప అలా వేసి ఉంచడం వల్ల పురుగు అనేది కూడా పట్టదు. అలాగే మరొకటి టిప్పండి, మనం పూర్ణం బూరెలు ఏదైనా పండగలకి ఇలా పూర్ణం బూరెలు అవి చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి లోపల పెట్టే పూర్ణం అనేది బాగా పలుచగా అయిపోయి ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటప్పుడు ఈ మిశ్రమాన్ని డీప్ ఫ్రిడ్జ్ లో కనుక ఒక 5 నిమిషాలు పెడితే చక్కగా గట్టిగా అవుతుందండి. మళ్ళీ
అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా ఈ విధంగా వెజిటబుల్స్ కానీ ఇవాళ ఆనియన్స్ ఏవో ఒకటి ప్రతిరోజు కూడా కట్ చేస్తూ ఉంటాము. మనం ఏంటంటే కూరగాయలు కానీ ఈ విధంగా ఉల్లిపాయలు ఏమైనా కట్ చేస్తామనుకోండి, ఇలా కట్టర్ మీద నుంచి డైరెక్ట్గా గిన్నెలో అయితే వేసేస్తూ ఉంటాము. ఒక్కోసారి ఏంటంటే గిన్నెలో వేసేటప్పుడు అవి కిందకనేవి ఒక్కొక్కసారి కిందకి పడిపోతూ ఉంటాయండి. చూడండి, ఈ విధంగా కింద పడిపోతూ ఉంటాయి. మళ్ళీ కింద పడిన వాటిని మనం క్లీన్ చేసి మళ్ళీ మనం వాడుకోవాలి. ఇదంతా కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుందండి. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. కట్టర్కి మనం ఈ విధంగా పట్టుకోవడానికి కొంచెం హ్యాండిల్లా ఉంటుంది కదండి, అందులో నుంచి మనం కట్ చేసిన ఈ వెజిటేబుల్ పీసెస్ అన్నిటినీ కూడా చక్కగా గిన్నెలో వేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా పని అనేది అయిపోతుందండి. అలాగే మరొకటి ఇప్పండి, మనం ఒక్కొక్కసారి అరటిపళ్ళు తెస్తూ ఉంటాము. అయితే ముందే పండినవి తేం కదండి, కొంచెం ఈ విధంగా దోరగా ఉన్నవి తెస్తాము. ఇలా కొంచెం పచ్చిగా ఉన్న అరటిపళ్ళు తెచ్చామనుకోండి, అప్పటికప్పుడు కావాలనుకుంటే ఇలా అయితే ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అరటి పళ్ళను చక్కగా అంటే కొంచెం పచ్చిగా ఉన్నాయి అనుకుంటేనే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇలా కొంచెం పచ్చిగా ఉన్న ఈ అరటి పళ్ళను ఇలా ఒక కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక గంట గంటన్నర అలా పక్కన పెట్టేసేయండి. ఇలా పెట్టారనుకోండి, లోపల ఆవిరికి అరటిపళ్ళు అనేవి చక్కగా మగ్గిపోతాయండి. ఇంకా ఒకవేళ మీకు ఎక్కువ అరటిపళ్ళు ఉన్నాయి అనుకోండి, కుక్కర్లో పట్టవు కదండి, ఏదో ఒక అర డజన్ వరకు అయితే కుక్కర్లో పడతాయి. ఇంకా ఎక్కువ ఉంటే కనుక చక్కగా మనం బియ్యం పోసుకునే డబ్బాలు ఉంటాయి కదండి, ఇలా బియ్యం డబ్బాల్లో పెట్టేసేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం మామూలుగా అరటిపళ్ళు తిన్న తర్వాత ఈ అరటిపండు తొక్కలను బయట పడేస్తూ ఉంటాము. కానీ ఈ అరటిపండు తొక్కలో కూడా ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. మన చర్మం కాంతివంతంగా మెరవడానికి మనకి ఈ అరటిపండు తొక్క అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. పైన ఒక అర టేబుల్ స్పూన్ అంత పసుపు వేసేసుకొని చక్కగా మొత్తం అరటి తొక్క అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ అరటిపండు తొక్కతో చక్కగా మనం ఫేస్కి కానీ నెక్కి కానీ హ్యాండ్స్కి కానీ ఇలా బాగా ఒక 10 నిమిషాలు ఇలా మర్దన చేసుకోవడం వల్ల మనకి ఫేస్ కానీ అలాగే హ్యాండ్స్ కానీ చాలా గ్లోగా ఉంటాయండి. అసలు ట్యాన్ అనేది ఉండదు. బయటకు వెళ్ళొచ్చామనుకోండి, ఫేస్ అంతా కూడా ట్యాన్ అయిపోయి బాగా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. బాగా డ్రై అయిన తర్వాత చల్లని వాటర్తో కనుక వాష్ చేసినట్లయితే మొహం అనేది కాంతివంతంగా మెరుస్తుందండి. అలాగే స్కిన్ కూడా మంచి గ్లోగా ఉంటుంది. అలాగే మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందో ప్లీజ్ అండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక టిప్ అండి,
మన బాత్రూమ్స్లో బాగా మురికి పట్టి ఉన్న అలాగే గారపట్టి ఉన్న బకెట్స్ అయితే చాలా సింపుల్గా క్లీన్ చేసుకుందామండి. ఎలా క్లీన్ చేయాలి వీడియోలో అయితే చూసేయండి. సోప్ మరకలు పడి అలాగే నీళ్ల మచ్చలు పడి బకెట్లు అనేవి బాగా తెల్లగా మచ్చలా గారపట్టిపోయి ఉంటాయండి. ఇలా గారపట్టిన బకెట్లను కానీ లేదా జగ్గులను కానీ మనం చాలా సింపుల్గా అయితే ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ప్లాస్టిక్ బౌల్ ఒకటి తీసుకోండి, అలాగే ప్లాస్టిక్ స్పూన్ ఒకటి తీసుకోండి. తర్వాత హార్పిక్ తీసుకోవాలండి. ఇది అందరిళ్లలో ఉంటుంది కదా హార్పిక్. ఒక 2 టేబుల్ స్పూన్ల అంత హార్పిక్ని బౌల్లో వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలండి. ఈ వంట సోడా కూడా అందరిళ్లలో ఉంటుంది. క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ వంట సోడా. 2 టేబుల్ స్పూన్ల హార్పిక్కి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. బౌల్ అనేది కొంచెం పెద్దగా ఉండేలా చూసుకోండి. ఈ హార్పిక్లో వంట సోడా వేసిన తర్వాత బాగా పొంగుతుందండి. కాబట్టి తీసుకునే బౌల్ అనేది మీరు కొంచెం పెద్దదిగా ఉండేలా చూసుకోవాలి. ఇలా ఈ వంట సోడా హార్పిక్ కలిసే విధంగా బాగా స్పూన్తో కలుపుకోండి. ఒక 2 నిమిషాలు బాగా ఈ విధంగా ఫోమ్లా వస్తుందండి. ఇప్పుడు దీంతో మనం బాత్రూమ్స్లో వాడే బకెట్లని అలాగే మగ్గులను అయితే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే చేతికి అయితే గ్లౌజ్ వేసుకోండి. ఒకవేళ గ్లౌజ్ లేకపోతే ఈ విధంగా ఏదైనా ఒక కవర్ ఉంటే తీసుకొని చేతికి తొడిగేసేయండి.
చక్కగా ఇలా చేతికి కవర్ తొడిగిన తర్వాత ఇప్పుడు ఏ బకెట్ని అయితే క్లీన్ చేసుకోవాలో ఆ బకెట్ మీద ఒక స్క్రబ్బర్ తీసుకొని స్క్రబ్బర్తో ఈ విధంగా మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని చక్కగా బకెట్ మొత్తం కూడా ఈ విధంగా స్క్రబ్బర్తో రాసేయాలండి. మనం గట్టిగా అదిం పెట్టి రుద్దాల్సిన పని లేదు. ఈ మిశ్రమం జస్ట్ అట్లా బకెట్కి రాస్తే చాలండి. బకెట్ అంతా కూడా బయట వైపు అలాగే కింద అడుగును కూడా బాగా గారపట్టి ఉంది కదండి. ఈ విధంగా స్క్రబ్బర్తో చక్కగా ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ బకెట్ అంతా కూడా రాసేసుకోవాలి. తర్వాత బకెట్కి లోపల వైపును కూడా బాగా సబ్బు మరకలు పడి బాగా గారపట్టి ఉంటుంది కదండి. లోపల వైపు కూడా ఈ మిశ్రమాన్ని అప్లై చేయాలి. చాలా సింపుల్గా అయితే మనం ఇంట్లో ఉండి ఈ రెండే రెండు వస్తువులతో మనం చక్కగా ఇంట్లో ఉన్న బకెట్లను అయితే క్లీన్ చేసుకోవచ్చండి. నార్మల్గా డిష్ వాష్ లిక్విడ్తో కడిగితే కనుక ఈ సోప్ మరకలు అనేవి పోవండి. ఇలా హార్పిక్ అలాగే వంట సోడా కలిపి చక్కగా అప్లై చేసి ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. అలాగే బకెట్కి లోపల బయట అంతా రాసిన తర్వాత బకెట్కి కాడ ఉంటుంది కదండి, ఆ కాడ కూడా బాగా నల్లగా అయితే సబ్బు మరకలు పట్టేసి బాగా నల్లగా ఉంది. అలాగే కొంచెం గ్రీన్ కలర్లో పాచి పట్టినట్టు కూడా ఉందండి కాడ దగ్గర. మొత్తం కూడా ఈ మిశ్రమాన్ని కాడకి కూడా లోపల బయట రెండు వైపులా అప్లై చేసేయండి. ఇలా రాసిన తర్వాత కనీసం ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయాలండి. వెంటనే కడిగేస్తే మాత్రం అంతగా మరకలు పోవండి. ఒక 10 నిమిషాలు నానాలి. 10 నిమిషాల తర్వాత అయితే మనకి మరకలు బాగా పోతాయి. 10 నిమిషాల తర్వాత నీళ్లు పోసి చూపిస్తున్నా చూడండి. మనం నీళ్లు పోసినప్పుడే ఆ నీళ్ళతో పాటు తెల్లగా ఆ సోప్ పేరుకుపోయినాయి కదండి సబ్బు మరకలు, అవన్నీ కూడా చక్కగా తెల్లగా వచ్చేస్తున్నాయి చూడండి వాటర్ అంతా కూడా. తర్వాత మనం శుభ్రంగా హార్పిక్ అంతా పోయే విధంగా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకొని కొంచెం డిష్ వాష్ లిక్విడ్ కానీ లేదా సోప్ కానీ ఏదో ఒకటి తీసుకొని ఒకసారి మొత్తం పై పైన విధంగా కడిగేసేసేయండి. గట్టిగా అదిమి పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా ఉండదండి. ఆ స్మెల్ లేకుండా ఉండడం కోసం మాత్రమే మనం ఇక్కడ విమ్ లిక్విడ్ వేసి కడుగుతున్నాము. విమ్ లిక్విడ్ వేసి కడిగిన తర్వాత నీట్గా వాటర్తో వాష్ చేసేయండి. చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతుందండి బకెట్ అయితే. అంతకుముందు అయితే ఆ నీళ్ళ మచ్చలకు పడిపోయి టైడ్ అనేది ఉంది కదండి, ఈ లోగో కూడా కనిపించలేదు. తర్వాత కడిగిన తర్వాత అయితే చూపిస్తున్నా చూడండి, అసలు సబ్బు మరకలు చాలా బాగా పోయినాయండి. గార కూడా పోతుందండి. ఈ టిప్ అయితే ట్రై చేయండి, మీకు 100% యూజ్ అవుతుందండి. చక్కగా బకెట్ అయితే మనం కొత్తది కొంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మీరైతే ట్రై చేయండి. అలాగే లోపల కూడా చూడండి, లోపల ఉన్న గార అంతా పోయింది. అలాగే బకెట్కి కాడకు కూడా బాగా గార పట్టి అలాగే సైడ్లు పాచి పట్టుందండి. ఆ బకెట్ కాడ కూడా చాలా బాగా మురికి అనేది పోయింది.
అలాగే ఇదే మిశ్రమంతో నా దగ్గర ఉన్న ఇంకొక బకెట్ని కూడా క్లీన్ చేశానండి. బకెట్ అయితే ఈ బకెట్ కూడా చాలా బాగా మురికి అనేది పోయింది. చాలా బాగా కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత బాగా మెరుస్తుందండి ఈ బకెట్ కూడా.
ఈ హార్పిక్ వంట సోడాతోనే మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching video.